Hi friends, ఈ క్రిస్మస్ సీజన్లో మనము యేసు ప్రభు ఎందుకు పుట్టాడో ఆలోచన చేద్దాం. ఈరోజు ఒక కారణం మీతో పంచుకుంటాను. అదేంటంటే యేసు ప్రభు ఈ లోకంలో రక్షకుడిగా జన్మించాడు. ప్రభుదూత యోసేపునకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చాడు, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టాలి అని చెప్పాడు. సో యేసు ఏం చేస్తాడు? రక్షిస్తాడు. ఎవరిని రక్షిస్తాడు? ప్రజలను రక్షిస్తాడు. దేనిలోంచి రక్షిస్తాడు? వారి పాపము నుంచి రక్షిస్తాడు. ఏ భేదం లేదు. మనందరం పాపం చేసి దేవునికి దూరం అయిపోయి ఒక రోజున చనిపోయి నిత్య నరకానికి వెళ్ళే ప్రమాదంలో ఉన్నాం. ఈ నిత్య నరకం అనే ప్రమాదం నుంచి మనం రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏ పాపం చేయకుండా జీవించి మన పాపాలన్నీ తన మీద వేసుకుని కలవరిశిలో చనిపోయి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచి మనందరికి కూడా రక్షణను ప్రసాదిస్తూ ఉన్నాడు. మరి ఈ రక్షణ మనం పొందుకుంటే ఏం చేయాలి? దానికి మనం చేయాల్సింది ఏమీ లేదు. అది మన క్రియల వల్ల, మనం చేసే దేని వల్ల అది కలగదు. కానీ మరి దానికి ఏం చేయాలంటే బైబిల్ ఇలా సెలవిస్తుంది, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలి? దానికి జవాబు ఏంటో తెలుసా? ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అంటే మన పాపం నుంచి మనం విడుదల పొందుకుని రక్షణ పొందాలంటే మనం చేయాల్సిందల్లా ఒకటే, ఆ ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచడం. కాబట్టి ఈ క్రిస్మస్ సీజన్లో ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. God bless you. All glory to God alone. Amen.